ఆడపిల్లల వీడియోలు తీసి ఎంత మందికి స్ప్రెడ్ చేశారు అనేది మాకు కావాలి.
అతి దారుణంగా 360 మంది విద్యార్థుల భవిష్యత్తును పాడు చేసిన ఒక విద్యార్థి, అదే కాలేజీలో చదువుతున్న విజయ్ అనే ఒక అబ్బాయి 360 మంది అమ్మాయిల బాత్రూమ్ వీడియో తీసి బయటకైతే సోషల్ మీడియాలో అయితే పెట్టడం అయితే జరిగింది. సో దీనిపైన వచ్చేసి కాలేజీ యాజమాన్యం ఏమాత్రం పట్టించుకోలేదు. ఈ కాలేజ్ ఎక్కడో కాదు, కృష్ణా జిల్లా గుడివాడ గుల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్ ఏదైతే ఉందో ఆ కాలేజీకి చెందిన 360 మంది అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వీడియోస్ అనేది విజయ్ అనే ఒక అబ్బాయి ఒక అమ్మాయి ద్వారా ఈ వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టడం అయితే జరిగింది. ఈ దీనిపైన వచ్చేసి మనకైతే ఎవరైతే అమ్మాయిలు బాధితులు ఉన్నారో వాళ్ళు ఈ రోజున వచ్చేసి పొద్దున 4ంటికి నుంచి వచ్చేసి ధర్నా చేయడం అయితే జరిగింది. సో దీనిపైన వచ్చేసి యాజమాన్యం ఏమాత్రం పట్టించుకోవట్లేదు. ఇప్పుడు దాకా ఏదైతే సంఘటన జరిగిందో ఇది ఇప్పటి నుంచి జరగలేదు, గత 2 వారాల నుంచి జరుగుతుందని చెప్పడం అయితే జరుగుతుంది అదే కాలేజ్ చదువుతున్న అమ్మాయిలు. సో దీనిపైన వచ్చేసి ప్రభుత్వం అలాగే ఎవరైతే ఇప్పుడు అధికారంలో ఉన్నారో ఆ జిల్లాలో వచ్చేసి అధికారులు వాళ్ళు కూడా పట్టించుకోలేదని చెప్పడం అయితే జరుగుతుంది. దీనిపైన వచ్చేసి మనకి సీఎంగా చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు వచ్చేసి అదే జిల్లాకు చెందిన ఎస్పీ అలాగే ఐఏఎస్ ఆఫీసర్లు అయితే పంపడం అయితే జరిగింది. సో ఏదైతే విజయ్ అయితే ఉన్నాడో ఫైనల్ ఇయర్ స్టూడెంట్, ఆ అబ్బాయిని అయితే పోలీసులు అరెస్ట్ అయితే చేశారు. అతని దగ్గర ఏదైతే ల్యాప్టాప్ అలాగే 2 ఫోన్స్ అయితే ఉన్నాయో వాటిని అయితే సీజ్ చేయడం అయితే జరిగింది. ఈ అబ్బాయి ఏం చేసిండంటే అంతమంది అమ్మాయిల వీడియోస్ అనేది పక్క కాలేజీలో ఉన్న అబ్బాయిలు ఎవరైతే ఉన్నారో హాస్టల్ అబ్బాయిలు, సో వాళ్ళందరికీ షేర్ అయితే చేయడం అయితే జరిగింది. సో దీనిపైన వచ్చేసి అమ్మాయిలు అయితే చాలా దారుణంగా అయితే ఉన్నది వాళ్ళ పరిస్థితి అని చెప్పడం అయితే జరుగుతుంది. ఎందుకంటే 360 మంది అమ్మాయిల భవిష్యత్తుని పాడు చేసిండు ఈ అబ్బాయి. సో దీనిపైన వచ్చేసి ప్రభుత్వం కఠిన చర్య తీసుకోవాలని అయితే ధర్నా అయితే చేయడం అయితే జరుగుతుంది. అదేవిధంగా కాలేజీ యాజమాన్యం కూడా సరిగా పట్టించుకోవట్లేదని చెప్తున్నారు. సో దీనిపైన వచ్చేసి ప్రభుత్వం అయితే దృష్టి అయితే పెట్టాలి. అలాగే ఏదైతే సంఘటన జరిగిందో దీనిపైన వచ్చేసి న్యాయం జరిగేటట్టు ఈ అమ్మాయిలకి అనేది ప్రభుత్వం అయితే పట్టించుకొని ఈ అబ్బాయిని జైల్లో అయితే పెట్టడం జరగాలి అని అయితే కోరుకుంటున్నారు. సో మీ అభిప్రాయం ఏందో వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే నా అభిప్రాయం అయితే చెప్తా. సో ఏదైతే ఈ అబ్బాయి అయితే ఉన్నాడో, ఏదైతే తప్పు చేసిండో ఆ వీడియో అన్నీ మళ్ళీ బ్లాక్ చేయాలని నేనైతే కోరుకుంటున్నాను. ఎందుకంటే 360 మంది అమ్మాయిల భవిష్యత్తు పాడు చేసిండు కాబట్టి ఈ అబ్బాయికి తగినంత చర్య అయితే కంపల్సరీ చేయాలని పోలీసులని నేనైతే కోరుకుంటున్నా. సో మీ అభిప్రాయం ఏందో వీడియో కింద కామెంట్ అయితే చేయండి.